సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు సమర్పించిన నవరత్న ఖచిత బంగారు కిరీటాన్ని 1958లో కరిగించారట. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు విజయనగర మహాసామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు ఏడుకొండల స్వామిని దర్శించుకోవడానికి ఎన్నోసార్లు Tirumala వచ్చారు. శేషాచల వాసుని దర్శించడానికి వచ్చినప్పుడల్లా శ్రీకృష్ణదేవరాయలు అమూల్యమైన ఆభరణాలు, విలువైన కానుకల్ని స్వామివారికి సమర్పించారు. ఉత్సవాల సమయంలో శ్రీవారి రథాన్ని స్వయంగా తానే లాగారు. తాను తెలుగులో రాసిన ఆముక్త మాల్యద కావ్యంలో ప్రతి ఆశ్వాసంలో మొదటి పద్యంలో శ్రీనివాసుని స్తుతించారు. తొలి ఆశ్వాసంలోని తొలి పద్యంలో తిరుమలేసుని కృష్ణరాయలు ఈ విధంగా ప్రార్థించారట.
శ్రీ కమనీయ హారమణి జన్నుగదాననన్ కౌస్తుభంబునం దా కమలావదీటును దారతో దోప పరస్పరాత్మలం దా కలికతంబులైన తమ యాకృతులచ్చత బైకిదోచి యా స్తోకత నందు దోచెనన శోభిల్లు వేంకట భర్త గొల్చెదన్.
ఆ విధంగా వెంకట విభునికి ప్రణమిల్లుతూ స్వామివారి వాహనమైన గరుత్మంతుని శ్రీవారి సైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుడు పాంచజన్య స్తుతి, కౌమోదకి ప్రస్తుతి, సుదర్శన స్తోత్రం వంటి వాటిని సుమారు 12 పద్యాల్లో స్తుతించారు. శ్రీ వెంకటేశ్వర స్వామిపై గల ప్రబల భక్తికి నిదర్శనంగా తన ముగ్గురు సంతానానికి స్వామివారి పేర్లే పెట్టుకున్నారు. పెద్ద కుమార్తె పేరు తిరుమలాంబ, చిన్న కుమార్తె పేరు వెంగమాంబ, కొడుకు పేరు తిరుమల రాయలు. శ్రీకృష్ణదేవరాయలు శ్రీ వెంకటేశ్వర స్వామిని 7 సార్లు మాత్రమే దర్శించుకున్నట్లు శాసనాలు చెబుతున్నాయి. కానీ పలుమార్లు రాయలు Tirumala ను సందర్శించినట్లు ప్రఖ్యాత పరిశోధకుడు, సమగ్ర ఆంధ్ర సాహిత్యం సృష్టికర్త డాక్టర్ ఆరుద్ర తన రచనల్లో పేర్కొన్నారు. శాసనాల ప్రకారం రాయలు క్రీస్తు శకం 1513 ఫిబ్రవరి 10వ తేదీన తొలిసారిగా Tirumala కు వచ్చారు. ఆ రోజు నవరత్నాలు పొదిగిన 30 కిలోల బరువున్న బంగారు కిరీటాన్ని శ్రీవారికి సమర్పించడం జరిగింది. మళ్లీ 1513 మే 2వ తేదీన స్వామి సన్నిధికి వచ్చిన సాహితీ సమరాంగణ సార్వభౌముడు ఉత్సవ విగ్రహాల కోసం 3 వజ్రఖచిత బంగారు కిరీటాలు, వజ్ర వైఢూర్యాలు అమర్చిన బంగారు భుజకీర్తులు, బంగారు పిడిబాకు తదితర ఆభరణాలను వెంకన్నకు కానుకగా ఇచ్చారు. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విమాన గోపురం ఆనంద నిలయంకు తొలిసారిగా బంగారు పూత పూయించింది శ్రీకృష్ణదేవరాయలే. 1514 జూలై 6వ తేదీన రాయలు స్వామివారికి 30,000 పర్దావుల అంటే బంగారు నాణేలతో స్వర్ణాభిషేకం చేయించారు. ఆ నాణేలను కరిగించి విమాన గోపురానికి బంగారు పూత పూసిన రేకులను అమర్చారు. 1514లోనే మరోసారి శ్రీవారి సన్నిధికి వచ్చిన శ్రీకృష్ణ దేవరాయలు అత్యంత విలువైన వజ్రాలు, మణులు పొదిగిన కంఠహారాన్ని స్వామికి బహుకరించారు. బహుశా ఆ హారం గురించే కావచ్చు శ్రీ కమనీయ హారమణి జన్నుగా అంటూ ఆముక్తమాల్యదలో వర్ణించాడు. తిరిగి 1515 అక్టోబర్లో మకర తోరణాన్ని, 1517 జనవరిలో బంగారు పువ్వులను, మరెన్నో అమూల్యమైన ఆభరణాలను రాయలు శ్రీవారికి సమర్పించినట్లు శ్రీవారి ఆలయంలో లభ్యమైన శాసనాలు తెలుపుతున్నాయి. అయితే ఆ బంగారు కిరీటం ఎక్కడ? శ్రీకృష్ణదేవరాయలు ఎంతో భక్తిగా 1513లో శ్రీవారికి సమర్పించిన నవరత్నాలు, విలువైన వజ్రాలు పొదిగిన బంగారు కిరీటం ప్రస్తుతం కనిపించడం లేదు. శ్రీకృష్ణదేవరాయలు సమర్పించిన అమూల్య ఆభరణాలను ఫోటోలు తీయాలని 2010లో నగల కోసం వెతికారు. అత్యంత విలువైన రత్నఖచిత బంగారు కిరీటం కనిపించలేదు. 1958లో TTD ఆనంద నిలయానికి బంగారు పూత పూయించింది. సుమారు 120 కిలోల బంగారు ఆభరణాలను కరిగించి పూత పూయడం జరిగింది. అప్పటి పాలక మండలి నిర్ణయాల మేరకు ఆభరణాలను కరిగించారు. కరిగిపోయిన ఆభరణాల్లో శ్రీకృష్ణదేవరాయల కానుక నవరత్న కిరీటం కరిగిపోయిందా లేక తరలిపోయిందా అని శ్రీవారి భక్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా TTD కృషి చేయాలని భక్తులు కోరుతున్నారు. ఈ కథనాన్ని అందించిన వారు ప్రముఖ రచయిత, రాయలవారి చరిత్ర పరిశోధకుల్లో ఒకరైన శ్రీ మైనాస్వామి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. Tirumala కొండపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీకృష్ణ దేవరాయల వారే ఆలయాన్ని నిర్మించారనే దానికి నిదర్శనం శ్రీ Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయ ముఖద్వారం నుండి లోనికి వెళ్లి ఎడమవైపు తిరగగానే ఒక శాసనం కనిపించేది. ఆ శాసనానికి ఎదురుగా శ్రీకృష్ణ దేవరాయలు పెదభార్య బలిజ వంశస్థురాలైన తిరుమలాదేవి, చిన్నభార్య యాదవ వంశస్థురాలైన చిన్నమ్మదేవి విగ్రహాలు ఉండేవి. తరువాతి కాలంలో కొండపై రాజకీయ వాతావరణం ప్రారంభమైన తరువాత విగ్రహాలు కుడివైపుకి మార్చబడ్డాయి. శాసనం కనపడకుండా మాయమైంది. అయితే గతంలో చరిత్ర పరిశోధకులు చూసింది, చెప్పింది ఈ విధంగా ఉంది. క్రీస్తు శకం 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పెదభార్య అయిన తిరుమలాదేవి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈవిడ బలిజ సామాజిక వర్గానికి చెందినది అని ఆ శాసనంపై లిఖించబడి ఉంది. ఈ విషయంపై ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ పార్లమెంటు సభ్యులు దళవాయి కృష్ణ ఆదికేశవులు నాయుడు అంటే DK Adikesavulu Naidu గారు TTD బోర్డు అధ్యక్షులుగా ఉన్నప్పుడు Kapunadu ఈ శిలాశాసనాన్ని బయటికి తీయించాలని కోరింది. అయితే అక్కడి రాజకీయాల వల్ల అది బయటికి నోచుకోలేదు. అన్ని రంగాల్లో అన్ని చోట్ల కాపులు బలిజలను ఎలా అణచివేస్తున్నారో అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో కూడా కాపుల సేవా దృక్పథాన్ని అణిచివేతకు గురి చేస్తున్నారు. దీనికి ఏకైక పరిష్కారం రాజ్యాధికార సాధనే. Kapunadu ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం సారథ్యంలో ఆధ్యాత్మిక కళా సాంస్కృతిక విభాగం భువన విజయం నిర్వహణలో ఆంధ్ర భోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్త మాల్యద గ్రంథాన్ని ప్రముఖ ప్రవచనకర్త శ్రీ నెమ్మాని సీతారామమూర్తి వారిచే సవివరంగా ప్రవచన రూపంలో వీడియోలను వీక్షకుల ముందుకు తీసుకువస్తున్నాం. ఆస్వాదించండి.
Please subscribe our channel.